ండ్రపట్నం హైదరాబాద్ రోడ్ మార్గంలో గల తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ బాలికల జూనియర్ కళాశాల అమ్మాయిలు తమ సత్తా చేటారు బుధవారం విడుదలైన ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ ఫలితాలను సాధించారు కాలేజీ నుంచి ప్రథమ సంవత్సరంలో తొంభై రెండు శాతం ఉత్తీర్ణత సాధించారు అలాగే మైనారిటీ రెసిడెన్షియల్ బాలుర కళాశాల కొడంగల్ విద్యార్థులు కూడా తమ ప్రతిభ సాధించారు ఎనభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత సాధించారు ఇంటర్మీడియట్ లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ప్రథమ సంవత్సరంలో బైపీసీలో ముస్కాన్ షరీఫ్ నాలుగు వందల ముప్పై నాలుగు బై నాలుగు వందల నలభై ఎంపీసీలో సుహానా బేగం నాలుగు వందల అరవై మూడు బై నాలుగు వందల డెబ్బై ద్వితీయ సంవత్సరంలో బైపీసీలో హప్సా మజీద్ తొమ్మిది వందల నలభై బై వెయ్యి ఎంపీసీలో నాదిమా నిమ్మారా తొమ్మిది వందల డెబ్బై నాలుగు బై వంద మొదటి సంవత్సరంలో ఎంపీసీలో ముస్సిద్ నాలుగు వందల నలభై ఐదు బై నాలుగు వందల డెబ్బై బైపీసీలో ముఫ్మద్ అరియాన్ నాలుగు వందల పదహారు బై నాలుగు వందల నలభై సిఈసిలో ఆరిఫ్ నాలుగు వందల అరవై అరవై ఐదు వందలు షేక్ జమీర్ హెచ్ఎస్సి నాలుగు వందల పదహారు పదహారుపై ఐదు వందలు బక్కులు అరీ కుమార్ సిఇసి తొమ్మిది వందల ముప్పై నాలుగు నాలుగుపై వెయ్యి నజ్జీరాం హెచ్ఈసి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది తొమ్మిదిపై వెయ్యి అత్యుత్తమ మార్కులు సాధించారు మైనారిటీ గురుకులు క్రిస్టియన్స్ ఉత్తమ మార్కులు సాధించడం పట్ల కళాశాల ప్రిన్సిపాల్ ఇఫార్ జాన్ అధ్యాపకులు హర్షం వ్యక్తం చేశారు And uh, this all credit goes to our lecturers, our students, their hard work, their dedication, and their continuous motivation from the teachers as well as from our secretary madam. And uh, even the parents are uh, very encouraging here. So I thank everyone for getting this kind of result and we are hoping that this will continue for the uh, coming years also thank you good afternoon everyone this is Sapsa Masira from intermediate second year by pc from tmrjc campus one i got 940 out of 1000 i'm very happy to share my experience with all of you I first of all, I want to thank to our secretary ma'am, principal ma'am and our lecturers. They motivate in all of us in every time. Our hostel facilities are very good, food facilities also very good, no water problem nothing. We are happy to study here. Our warden ma'am, our nurse ma'am, all of us, our teachers, our principal ma'am, they all do every day night duties with us. So I'm very happy to study here. Thank you for giving this wonderful opportunity. Good afternoon to one and all. I am Ms Khan from Intermediate First Year by PC of tandu Tamri's Girls One. I got 434 out of 440 and I'm very happy. This is because of my hard work and my dedication. But my teachers, lecturers and our beloved principal man, had also played a great role behind my success. And I'm very thankful to our secretary, Masad Khanam Madam. Thank you. షేర్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి